Welcome back to my channel. Hello everyone, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. మరి ఈ రోజు అయితే ఒక మంచి Vlog మీ ముందుకైతే వచ్చేసిన. నేనైతే ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చిన అనమాట. ఫస్ట్ అయితే ఈవినింగ్ రాంగ్లోనే నేను ఫస్ట్ ఇంట్లో అడుగు పెట్టంగానే స్టార్ట్ చేసేది ఏందో తెలుసా? చాయ్ అనమాట. పొద్దుపూట సాయంత్రం ఈ చాయ్ కనుక తాగలేదనుకో మనకు అస్సలు ఏ పని చేయబుద్ధి కాదు, ఇంకా మొత్తం దాని మీదే ఉంటుంది అనమాట. అట్లా ఎందుకంటే అంత ఎడిక్ట్ అయిపోయినా నేను చాయ్కి. ఎందుకో ఈ మధ్య ఇంకా బాగా తాగుతున్నా చాయ్ అయితే, ఎక్కువ తాగుతున్నా. ఈవినింగ్ నైట్ అయితే పాలు తాగుతా, బట్ మార్నింగ్ అండ్ ఈ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ టీ అయితే మన గొంతులో పడాల్సిందే అనమాట. ఓకేనా? Vlog అయితే ఇప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత ఈవినింగ్ నేను ఏం చేస్తాను అనేది మీతో షేర్ చేస్తాను. మీకు యూస్ఫుల్ ఉంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అలాగే వీడియోకి చిన్న లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మయ్యా, ఒక పని అయితే అయిపోయింది. ఫస్ట్ చాయ్ అయితే తాగేసిన. ఇప్పుడైతే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తా, ఒకటి చూపిస్తా మీకు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నేను ఈ రోజే కొన్నా. ఎక్కడ కొన్నానంటే నేను ఈరోజు బేగం బజార్ వెళ్ళా అనమాట. నాకు మార్కెట్ ఈరోజు బేగం బజారే. బేగం బజార్ వెళ్ళినప్పుడు నేను చూసాను అనమాట. ఇది ఇది చూసిన తర్వాత నిజంగా చెప్తున్నా, దీన్ని వదిలిపెట్టి నాకైతే అస్సలు రాబుద్ది కాలేదు. ఎలాగైనా దీన్ని తీసుకోవాలనుకున్నా. అయితే వాళ్ళు చెప్పడం నాకు ఇది త్రీ ఫిఫ్టీ అలా చెప్పారు. నేను ఎలాగైనా సరే నాకు నచ్చింది, ఇది ఖచ్చితంగా కావాలి, మీరు ఇచ్చే రేటు చెప్పండి, ఇచ్చే రేటు చెప్పండి అని చెప్పేసి ఫైనల్గా ఈ ఇయర్ రింగ్స్ ఏంటి ఇదైతే టూ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను అనమాట బేగం బజార్లో. నేను వెళ్ళేటప్పుడు వేరే చాలే పెట్టుకొని వెళ్ళా అనమాట. సింపుల్గానే వెళ్ళినా ఈరోజు, జస్ట్ శారీ కట్టుకొని చిన్నగా కమ్మలు పెట్టుకొని వెళ్ళిపోయినా. అక్కడ ఇది కొన్న తర్వాత నిజంగా చెప్తున్నా అక్కడే వేసేసుకున్నా అనమాట. ఆ కమ్మలు తీసి ఇవి పెట్టుకొని ఇదైతే వేసుకున్నా. అంత బాగా నచ్చింది నాకు. మరి మీకు నచ్చిందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి.
ఈరోజు నేను పిల్లల కోసం డిన్నర్లోకి మిల్ మేకర్ బిర్యానీ అయితే చేస్తున్నా. దానికోసం ఫస్ట్ కొన్ని మిల్ మేకర్స్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని వేడి చేసిన వాటర్ని అయితే ఆ గిన్నెలోకి అయితే పోసుకొని ఒక టూ మినిట్స్ వాటిని ఇలా కనుక ఉంచామంటే మనకు ఆ మిల్ మేకర్ అనేది అయితే మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిపోయిన మిల్ మేకర్ని మనం ఇలా జాలి గిన్నెలో వేసి వాటర్ అంతా పోయేటట్టు కొంచెం ఫ్రెష్ చేసుకోవాలి. తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకొని అలాగే రైస్ని ఒక గ్లాస్ రైస్ తీసుకొని ముందుగానే కడిగి ఒక అర్ధగంట ముందు నానబెట్టుకొని అయితే ఇలా పక్కన పెట్టేశాను. తర్వాత నేను బిర్యానీ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో మనం ప టమాటా అనమాట. ఒక మీడియం సైజ్ రెండు టమాటా ముక్కల్ని ఇట్లా నాలుగుగా కట్ చేసి పచ్చిమిర్చి ఒక ఐదారు తీసుకొని వాటన్నిటిని కొంచెం ఇట్లా మెత్తగా అయ్యేంత వరకు అయితే మగ్గనివ్వాలన్నమాట. చూసారు కదా, టమాటా ఇందులో పసుపు ఉప్పు ఏమి వేయొద్దు, జస్ట్ ప్లెయిన్గానే మనమైతే వీటిని మగ్గనియ్యాలి. ఇట్లా మెత్తగా మగ్గిన ఈ టమాటా పచ్చిమిర్చిని ఇలా మిక్సీలో వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇట్లా మెత్తని పేస్ట్ లాగా పట్టేసుకున్నాం. ఈ పేస్ట్ని అయితే ఫస్ట్ మనం ఇట్లా మెత్తగా పట్టేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత అయితే ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఆల్ గరం మసాలాలు అనమాట, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, సాజీరా, కొంచెం దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసుకొని ఇవన్నిటిని కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసేసిన ఉల్లిపాయలు కూడా వేసుకొని వీటిని కూడా కొంచెం బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే మనము మగ్గనిచ్చుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. అల్లం పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మనం దీన్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అల్లం పేస్ట్ కూడా కొంచెం బాగా మగ్గిన తర్వాత మనం ఏదైతే మిల్ మేకర్ పక్కన పెట్టుకున్నామో ఆ మిల్ మేకర్ని కూడా దీంట్లో వేసేసుకొని కొంచెం ఒక టూ మినిట్స్ అలా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ మిల్ మేకరు ఇలా కొంచెం మనం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే మనం స్పైసీ ఎంత తినాలనుకుంటే అంత కారం అయితే వేసేసుకోవాలి. కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేస్తున్నాం కాబట్టి. ఇంక ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, అలాగే ఇక్కడైతే నేను బిర్యానీ మసాలా కూడా వేస్తున్నాను. కొంచెం ఉంటే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయచ్చు. ఇవన్నీ కూడా ఈ మిల్ మేకర్కి పట్టేలాగా ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమాటా పచ్చిమిర్చి పేస్ట్, దాన్ని అయితే ఇందులోకి వేసుకొని ఇలా బాగా మిల్ మేకర్ అంతా పట్టేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ దీన్ని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసేసి దీన్ని కూడా బాగా మనం కలుపుకోవాలి ఒక టూ మినిట్స్ పాటు. ఇది బాగా అంతా పట్టేసిన తర్వాత దీంట్లోకి అయితే నేను ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, నేనైతే మామూలు రైస్తో చేస్తున్నా. మనం కావాలనుకుంటే బాస్మతి రైస్ కూడా చేసుకోవచ్చు, కాకపోతే నైట్ టైం ఎందుకులే బాస్మతి అని చెప్పేసి నేనైతే నార్మల్ రైస్ అయినా నేను ఏ బిర్యానీ అయినా నార్మల్ నార్మల్ రైస్తోనే చేస్తాను. ఇంక ఇక్కడైతే రైస్ వేసుకొని దీన్ని బాగా కలిపేసుకొని ఇట్లా ఒక టూ మినిట్స్ అలా ఈ రైస్ కూడా బాగా మగ్గాలన్నమాట. మగ్గితే మనకు ఆ మసాలాలన్నీ పడతాయి. తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి టూ గ్లాస్ నార్మల్ రైస్ చేస్తున్నాం కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఇంకా మనం ఆ పొయ్యి మీద పెట్టేస్తే ఫిఫ్టీన్ మినిట్స్లో మనకైతే అది అయిపోతుంది. నేనైతే రైస్ కుక్కర్ గిన్నెలో పెట్టాను కాబట్టి డైరెక్ట్గా అన్నీ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఆ బిర్యానీలోకి నీకు నేను ఇక్కడైతే పెరుగు రైతా అయితే చేస్తున్నాను చాలా సింపుల్గా. నేనైతే గేదె పెరుగు వాడతాను కదా, ఆ పెరుగునైతే తీసుకొని ఇట్లా మంచిగా అంటే ఉండలు ఇట్లా ఏం లేకుండా కలుపుకోవాలి. దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, తురిమి పెట్టుకున్న క్యారెట్, ఈ మూడింటిని కూడా ఫస్ట్ వాటర్లో కడగాలి. ఎప్పుడైనా సరే రైతా చేసుకోవాలంటే వాటిని కడిగితేనే మనకి బాగుంటుంది. అవన్నీ కడిగిన తర్వాత కొంచెం జీలకర్రని ఏపి పొడి చేసి పెట్టుకున్న, కొంచెం సాల్ట్ వేసి పొడి చేసి పెట్టుకున్న అవన్నీ కలిపి దీంట్లో వేసేసుకుంటే రైతా అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మనకి ఇది చేసుకునే లోపు ఇక్కడ మనకి బిర్యానీ, మిల్ మేకర్ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచిగా పొడి పొడిలాడుతూ మామూలు రైస్తో చేసుకున్నా కూడా ఎంత మంచిగా వచ్చిందో కదా. మిల్ మేకర్ అయితే హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఈవినింగ్ టైంలో తిన్నా ఏం కాదు. నేనైతే మామూలుగా తినైతే టేస్ట్ చూసిన, మామూలుగా తిన్నా కూడా చాలా చాలా బాగుంది. బట్ రైతాతో కూడా కొంచెం ట్రై చేద్దామని చెప్పేసి కొంచెం రైతా వేసుకొని అయితే తింటున్నా. ఎలా తిన్నా కూడా మిల్ మేకర్ హెల్తీ. మామూలుగా చేస్తే పిల్లలు ఎలాగూ తినరు, ఇలా చేస్తే కంపల్సరీ తింటారు. రెండిట్లో కూడా టేస్ట్ అయితే బాగుంది. ఇంకా పిల్లలకు కూడా ఇక్కడైతే నేను రైస్ అయితే పెట్టేసిన, వాళ్ళు కూడా తినేస్తున్నారు. ఇంకా పిల్లలైతే అన్నం తినేసేసి వాళ్ళ హోంవర్క్లు అయితే వాళ్ళు రాసుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే నా పని నేను చేసుకుంటున్నా. మార్నింగ్ అయితే టిఫిన్ కోసం నానబెట్టేసిన ఇడ్లీ కోసం, అదైతే పప్పు మిక్సీలో పడితే అసలు వదగట్లేదని చెప్పేసి ఇక్కడ గ్రైండర్లో అయితే వేసిన. ఇంకా పిండి మెదిగిన తర్వాత రవ్వ కూడా ముందుగానే నానబెట్టి పెట్టుకున్నా, దాన్ని అయితే ఇంకా ఈ పిండిలో వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని పిండి అంతా మంచిగా కలిపేసేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నా. ఇంకా పని అంతా చేసేసుకొని గిన్నెలన్నీ కూడా నైటే కడిగేసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్తారు, మళ్ళీ నాకు పని కాదు కాబట్టి. ఇంక ఈరోజు Vlog అయితే ఇదే, మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.